ఈరోజు నాగపంచమి సీరియల్ ఎపిసోడ్ లో ఏం జరిగిందో తెలుసుకుందాం. వైదేహి మోక్షని రూమ్ లోకి తోసేసి బయట డోర్ కి లాక్ చేస్తుంది. ఎవ్వరూ తీయొద్దని చెప్పి పంచమిని హాస్పిటల్కు తీసుకెళ్తుంది. మోక్ష ఏమో లోపల కూర్చొని అరుస్తూ ఉంటాడు. తలుపు తీయమని అందరినీ అడుగుతూ ఉంటాడు. దయచేసి తలుపు తెరవండి, మీకెవ్వరికీ మనసే లేదా, త్వరగా తలుపు తీయండి, లేదంటే పంచమికి అబార్షన్ చేయించేస్తుంది, తలుపు తీయండి అని అరుస్తూ ఉంటాడు. పంచమి ఈ అవకాశాన్ని పోగొట్టుకుంటే ఇక జన్మలో తల్లి అయ్యే అవకాశమే లేదు బామ్మ, దయచేసి తలుపు తీయి అని ఎంత చెప్పినా కూడా ఎవ్వరూ పట్టించుకోరు. కానీ పాపం బామ్మ చూసి చూసి తలుపు తీయాలని నిర్ణయించుకుని వెళ్లి తలుపు తీయబోతూ ఉంటుంది. అందరూ అడ్డుపడి తలుపు తీయకుండా చేస్తారు. తలుపు తీస్తే ఏం జరుగుతుందో నీకు తెలీదా బామ్మ? మోక్ష వెళ్లి అత్తయ్యని ఆపేస్తాడు. బిడ్డ పుడితే మోక్షకి ప్రమాదం అని గురువు గారు చెప్పారు కదా, మోక్షకి ఏమైనా పర్వాలేదు అనుకుంటే వెళ్లి తలుపు తీయి, లేదంటే ఊరుకో బామ్మ అని జ్వాల చెప్పడంతో రఘురాం కూడా తలుపు తీయొద్దమ్మా, గురువుగారి మాటల్ని మేము నమ్మకపోయినా నువ్వు బలంగా నమ్ముతావు కదా, మోక్షకి ఏదైనా జరగరానిది జరిగితే మనం తట్టుకోగలమా అమ్మా అని చెప్పి రఘురాం కూడా బామ్మని తలుపు తీయనీయకుండా చేస్తాడు. వైదేహి పంచమిని హాస్పిటల్కి తీసుకెళ్తూ ఉంటే నాగేశ్వరి కూడా వాళ్ళ వెనకాలే వెళ్తూ ఉంటుంది. వైదేహి పంచమితో చెప్తూ ఉంటుంది, నువ్వు తీసుకున్న నిర్ణయం నాకు చాలా సంతోషాన్ని కలిగిస్తుంది పంచమి. పెద్ద మనసుతో నా బిడ్డ మీద ఉన్న ప్రేమని అర్థం చేసుకుని నీ కడుపులో పెరుగుతున్న బిడ్డని చంపుకోవడానికి సిద్ధపడ్డావు. నువ్వు చేసిన మేలు నేను ఈ జన్మలో మర్చిపోలేను పంచమి, జీవితాంతం నేను నీకు రుణపడి ఉంటానని పంచమితో చెప్తూ ఉంటుంది. వైదేహి వాళ్ళ కారు వెనకాలే వెళుతున్న నాగేశ్వరిని ఫణీంద్ర అడ్డుపడి వెనక్కి వెళ్ళిపో, లేదంటే నువ్వు నా చేతుల్లో చస్తావు. ఆ పంచమి నాగలోకం వస్తానని చెప్పి నన్ను మోసం చేసింది. ఆ నాగదేవత కూడా నన్ను శపించింది, నాకు శక్తులు లేకుండా చేసింది. వీటన్నింటికి కారణం ఆ పంచమినే. ఆ పంచమిని నువ్వు కలిసి నిజం చెప్పకూడదు, తన కడుపులో పెరుగుతున్న బిడ్డ పుట్టకూడదు. నాగేశ్వరి వెనక్కి వెళ్ళిపో అని బెదిరిస్తాడు ఫణీంద్ర. నాగేశ్వరి మాత్రం నన్ను ఆపి నీ ప్రాణాల మీదకు తెచ్చుకోవద్దు ఫణీంద్ర, ఏ శక్తులు లేని నువ్వు నన్ను ఏమీ చేయలేవు, అడ్డు తప్పుకో, లేదంటే నిన్ను కాటేసి చంపేస్తాను అని నాగేశ్వరి చెప్పడంతో ఫణీంద్ర కోపంతో నువ్వు పాముగా మారి నన్ను కాటేస్తావా? నువ్వు కాటేసే లోపల నేను ఒక బండరాయి తీసుకుని నిన్ను కొట్టి చంపేస్తాను అని చెప్పి పక్కనే ఉన్న బండరాయిని ఎత్తుకుని నాగేశ్వరిని చంపబోతూ ఉంటాడు. నాగేశ్వరి అయితే నువ్వు ఒక యువరాజుగా ఉండి నువ్వు ఇలా ప్రవర్తిస్తావని, దిగజారి ఇలా చేస్తావని నేను కలలో కూడా అనుకోలేదు. యువరాజుగా ఉండి నువ్వు చేయవలసిన పనులేనా ఇవి? నిన్ను ఇప్పుడే నేను కాటేసి చంపేస్తాను అని నాగేశ్వరి పాముగా మారుతుంది. ఫణీంద్ర చేతిలో బండరాయి ఉండడం గమనించిన నాగేశ్వరి పక్కనే చితి మండుతూ ఉంటే ఆ చితిలోకి వెళ్లి తన ఒంటి నిండా చితిని అంటించుకుని వచ్చి ఫణీంద్రని చుట్టుకుంటుంది. ఫణీంద్రకు కూడా మంటలు అంటుకొని ఫణీంద్ర కింద పడిపోవడంతో నాగేశ్వరి బయటికి వచ్చి గబగబా హాస్పిటల్ కి బయలుదేరుతుంది. రూమ్ లో బందీగా ఉన్న మోక్ష బాధపడుతూ భయపడుతూ అక్కడ హాస్పిటల్లో ఏం జరుగుతుందో అని కంగారు పడుతూ, పంచమి మనసు మార్చుకుని వెనక్కి వచ్చేసే పంచమి, నువ్వు నా క్షేమం కోరి మన బిడ్డని చంపుకోవద్దు పంచమి అని ఏడుస్తూ తనకు ఒక ఆలోచన రావడంతో కిటికీ చువ్వలను ఊడదీసి తను బయటపడి హాస్పిటల్ దగ్గరికి కంగారుగా బైక్ మీద వస్తూ ఉంటే కరాళి ఒక ముసలి ఆవిడలాగా తన వేషాన్ని మార్చుకుని మోక్ష బైక్ కి అడ్డు వచ్చినట్టు వచ్చి మోక్షని కింద పడిపోయేలా చేస్తుంది. కింద పడిపోయిన మోక్ష పైకి లేచి మళ్ళీ బైక్ ని స్టార్ట్ చేయపోతే అది తన మాయ చేత పని చేయనీయకుండా చేస్తుంది కరాళి. ఇక మోక్ష ఏం చేయాలో అర్థం కాక బైక్ ని అక్కడే వదిలేసి తొందరగా హాస్పిటల్కి వెళ్ళాలి అని కంగారులో పరిగెడుతూ ఉంటాడు. నాగేశ్వరి ఏమో పంచమిని ఎలాగైనా కలిసి నిజం చెప్పాలని లోపలికి వెళ్ళడానికి ప్రయత్నం చేస్తూ ఉంటుంది. పంచమి కడుపులో పెరిగేది తన తల్లి విశాలాక్షి అని పంచమికి తెలిస్తే తప్పకుండా పంచమి తన ప్రయత్నాన్ని మానుకుంటుంది అని చెప్పడానికి ప్రయత్నం చేస్తూ ఉంటుంది. డాక్టర్ అయితే పంచమికి అబార్షన్ చేయడం కోసం తనకి మత్తు మందు కూడా ఇచ్చి పండబెట్టి రెడీగా ఉంటుంది. ఈ లోపల నాగేశ్వరి వెళ్ళి పంచమిని ఆపగలదా లేదా అనేది మనం నెక్స్ట్ ఎపిసోడ్ లో తెలుసుకుందాం.